హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈరోజు పొన్నగంటి కూర కోసం చెప్తున్నానండి. ఇది చాలా మంచిది, కంటికి చాలా మంచిది. ఇది ఎలా గ్రో చేసుకోవాలో చూపిస్తున్నాను రండి. ఒక చిన్న కొమ్మ తెచ్చుకొని మనము దీన్ని మట్టిలో పాతినట్లయితే ఇది అలా స్ప్రెడ్ అయిపోతుందండి. చాలా కూర మనకి తయారైపోతుంది. పొన్నగంటి కూరలో ఉన్న లక్షణాలు ఏంటంటే ఇది కంటి చూపును బాగా చూ మనకి మంచిగా కనిపిస్తుంది. తర్వాత దీనివలన బ్లడ్ కూడా ఎక్కువగా మనకి చేరుతుందండి. బ్లడ్ లేని వారు, ఎనిమిక్ పే పేషెంట్స్ ఎవరైనా సరే పొన్నగంటి కూర మీరు పప్పులో వేసుకోవచ్చు, టమాటా పొన్నగంటి కూర పచ్చడి చేసుకోవచ్చు, పొన్నగంటి కూర టమాటా వండుకోవచ్చు. అలాగే అన్నీ అన్నీ కూడా మనం దీని నుంచి మనం చేసుకోవచ్చు. ఎలా అయితే తోటకూర వేపుకుంటాం అలా కూడా వేపుకోవచ్చు. ఇది మనం ఒక్క కొమ్మ నాటుకుంటే చాలండి, ఇది మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. దీనికి చెమ్మ ఎక్కువగా ఉంటే ఈ లీఫ్ పెద్దదిగా మనకి తయారవుతుందండి. దీనివలన అయితే మాత్రం ఎటువంటి హాని అయితే ఉండదు. ఇది మంచి కూర, ఇది ప్రతి ఒక్కరింట్లో కూడా వేసుకోవచ్చు. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఒక కొమ్మే, ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చి ఎవరి దగ్గర దొరికినా మీరు బజార్లో కొని తెచ్చేసినా సరే అలానే ఇది పెరుగుతుంది. మంచిగా మనకి ఒక చిన్న టబ్బు తీసుకొని దాంట్లో యూనివర్స్ ఆయిల్ కలిపేసుకొని ఎప్పుడు మనం రెగ్యులర్గా ఏ సాయిల్ అయితే కలుపుకుంటామో ఆ సాయిల్ కలుపుకొని దీన్ని మనం నాటేసుకోవచ్చు. ఇది మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చాలా ఆరోగ్యకరమైన కూర అండి. ఇది అందరింట్లో కూడా మనం మన గార్డెన్లోనే కాదు, మన వంటగదిలో కూడా ఇది పెంచుకోవచ్చు ఈజీగా. మనం ఎప్పటికప్పుడు కూరలు చేసుకోవచ్చు. Thank you.